అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. శివయ్యను ఆరాధించడానికి, ఆయన అనుగ్రహం పొందటానికి మన జీవితంలో దొరికిన అతిపెద్ద అవకాశం మహాశివరాత్రి. ఫిబ్రవరి 15, 2026. పూజ, జాగరణ, ఉపవాసం ఈ మూడు శివరాత్రిలో ముఖ్యమైనవి. అయితే వీటిని సరైన నియమాలతో పాటించకపోతే పూజా ఫలితం పూర్తి స్థాయిలో లభించదు. అందుకే కేవలం ఉపవాసం చేసి జాగరణ చేస్తే సరిపోదు. అసలు నియమాలు ఏంటి, పూజకు ఏం సిద్ధం చేసుకోవాలి అనే పూర్తి గైడ్ ఈ వీడియో. ఈ వీడియో మీ శివరాత్రిని మరింత శక్తివంతం చేస్తుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఉపవాసం ఆరోగ్యంతో కూడిన శివభక్తి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండడం అనేది కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు, మన మనసుని, శరీరాన్ని పూర్తిగా శివయ్యకు అంకితం చేయడమే ఉపవాస నియమాలు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శివనామాన్ని స్మరించుకుంటూ ఉపవాసాన్ని మొదలుపెట్టాలి. ఆహార నియమం: మీరు కఠిన ఉపవాసం చేయగలిగితే కేవలం నీళ్లు, పాలు, కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకోండి. ఆరోగ్య కారణం వల్ల కఠినంగా ఉండలేని వారు తీసుకోవలసినవి పండ్లు, పాలు, పెరుగు, పల్చటి మజ్జిగ లేదా పల్చటి పండ్ల రసాలు తీసుకోవచ్చు. ఖచ్చితంగా మానుకోవలసినవి బియ్యం, గోధుమలతో చేసిన పదార్థాలు. ఉప్పు మరియు పసుపుతో వండిన ఆహారాన్ని ఖచ్చితంగా తినకూడదు. టీ, కాఫీ, మసాలాలతో కూడిన పానీయాలను కూడా మానుకోవడం మంచిది. ముఖ్య గమనిక: దయచేసి ఆరోగ్యంగా లేనివారు, వయసును మళ్ళినవారు, గర్భిణీలు డాక్టర్ సలహా మేరకు మాత్రమే ఉపవాసం చేయాలి. శివయ్య మన భక్తిని మాత్రమే చూస్తాడు. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. మనసారా శివయ్యను ధ్యానించుకుంటే సరిపోతుంది. 2. జాగరణ. మేల్కొని ఉన్న మనసుతో చేసే పూజ. జాగరణ అంటే అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండి టీవీ చూడటం లేదా కబుర్లు చెప్పుకోవడం కాదు. ఆ సమయంలో మన మనసును శివునిపై నిలపడం. జాగరణ ఎలా చేయాలి? శివనామస్మరణ. రాత్రి మొత్తం ఓం నమఃశివాయ లేదా శివాయ నమః అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. మంత్రపఠనంతో మీ మనసు తేలికగా ఉంటుంది. మంత్రాన్ని వినడం కూడా చాలా మంచిది. ఆలయ సందర్శనం. వీలైతే రాత్రి 3 గంటలకు ఆలయాన్ని సందర్శించి శివలింగానికి అభిషేకం చేయండి. దీన్నే ప్రహర పూజ అంటారు. ప్రతి ప్రహరానికి చేసే పూజ వేరు వేరు ఫలితాలను ఇస్తుంది. శివకథ శ్రవణం. బోరు కొట్టకుండా ఉండాలంటే శివయ్య అద్భుతమైన కథలు వినండి. పురాణ కథలను వినడం వలన శివుడు తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. క్షమించండి, శివరాత్రి రోజు ఎవరితోనూ గొడవ పడకండి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మీ మనసులో ఉన్న చెడు ఆలోచనలను వదిలిపెట్టి శివుడిని క్షమించమని వేడుకోండి. పూజా సామాగ్రి. పూజ అనేది మన భక్తికి చిహ్నం. శివుడి పూజకు ఖరీదైన వస్తువులేమీ అవసరం లేదు.
భక్తితో ఇచ్చిన ఒక్క బిల్వపత్రమైనా చాలు. మీరు సిద్ధం చేసుకోవలసిన సామాగ్రి: శివాభిషేకం కోసం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, కొబ్బరి నీళ్ళు, గంధం, విభూది, పన్నీరు. పువ్వులు, బిల్వపత్రాలు, తెల్లటి పువ్వులు, నంది కోసం గరికను తెచ్చుకోండి. నైవేద్యం పండ్లు, పాయసం. బియ్యం గోధుమలతో కాకుండా సగ్గు బియ్యంతో చేసిన పదార్థాలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చు. ఈ సామాగ్రిని సిద్ధం చేసుకుని శివుడికి భక్తితో ఆరాధిస్తే ఆయన అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివలింగం లేనివారు శివుడి ఫోటో పెట్టి దాని ముందు ఒక చిన్న ఇత్తడి పళ్ళెం పెట్టి అందులో ఒక పువ్వును శివయ్యగా భావించి ఆ పువ్వుకే అభిషేకం చేయండి. చేసి అలా పూజ చేసుకోండి. అభిషేకం అయిన తర్వాత అష్టోత్తర శతనామావళి, షోడశోపచార పూజ శివునికి ఆ రోజు తప్పకుండా చేయాలి. ఈ వీడియో మీకు శివరాత్రికి చక్కగా సంపూర్ణంగా సిద్ధం కావడానికి సహాయపడుతుందని అనుకుంటున్నాను. రేపు మహాశివరాత్రి జాగరణలో మీకు తోడుగా ఉండే శక్తివంతమైన శివుడి కథ వీడియోను మా ఛానల్లో పోస్ట్ చేయబోతున్నాను. ఆ కథ మీ జాగరణను తేలిక చేసి మరింత పుణ్యాన్ని అందిస్తుంది. ఆ కథా వీడియోను మీరు మిస్ కాకూడదంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో నొక్కండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ముందుగా. ఓం నమః శివాయ.